వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రతినిత్యం టీటీడీ మీద అసత్యపు ఆరోపణలు చేస్తూ టీటీడీ ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రతినిత్యం బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. ప్రస్తుత టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి, లేదా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత టీటీడీని ప్రక్షాళన చేయడం జరిగింది. సామాన్య భక్తులకి అవకాశం కల్పించే విధంగా తిరుమలని పవిత్రతని కాపాడుతూ భక్తులకి అన్ని అవకాశాలు, సౌకర్యాలు కల్పించే విధంగా అనేక మార్పులు చేర్పుల్ని బిఆర్ నాయుడు గారి నాయకత్వంలో చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా పాలక మండలికి చైర్ పాలక మండలి చైర్మన్ గారికి, పాలక మండలి సభ్యులకి, ఈవో గారికి, అడిషనల్ ఈవో గారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సామాన్య భక్తులకి దర్శనాల దగ్గర ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాల్సిన బాధ్యత మీది. తిరుమల యొక్క పవిత్రతని కాపాడండి. తిరుమల విషయంలో ఎటువంటి సంఘటన జరిగినా ఉపేక్షించే ప్రసక్తే లేదని సీరియస్గా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ అమరావతికి పిలిపించి చెప్పడం జరిగింది. గతంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, లేదా సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు కానీ ఇష్టానుసారం వివిఐపి టికెట్స్ అమ్ముకోవడం, ఇలా గందరగోళాలు సృష్టించినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళు చైర్మన్గా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు జరిగాయో ఇప్పుడు కూడా అవే జరుగుతున్నాయేమో అనే ఒక భ్రమలో ఆరోపణలు చేయడం జరుగుతుంది. బిఆర్ నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి చైర్మన్గా ఆయనకున్నటువంటి వంద టికెట్లను కూడా సంపూర్ణంగా ఆయన తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. మీరు ఎవరినైనా విచారించుకోవచ్చు. యాభై అరవై టికెట్లకు మించి ఆయన వాడుకోలేదు. బోర్డు మెంబర్లు కానీ లేదా అధికారులు కానీ గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే దుర్మార్గాలు జరిగాయో, గత ప్రభుత్వంలో ఏ రకంగా అవినీతి అక్రమాలు, టికెట్లు అమ్ముకొని ఎమ్మెల్యేలు, మంత్రులు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు, రోజా గారు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఏ రకంగా అయితే జరిగాయో అవన్నీ అరికట్టే విధంగా ఎక్కడా కూడా ఒక టికెట్ కూడా అన్యాయక్రాంతం కాకుండా ప్రస్తుత పాలక మండలి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సామాన్య భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. ఆహారం, ప్రసాదం విషయం దగ్గర నుంచి, శుభ్రత దగ్గర నుంచి అన్ని రకాలుగా టీటీడీ ప్రతిష్టను కాపాడే విధంగా పనిచేస్తూ ఉంటే అనవసరమైన ఆరోపణలు.
బిఆర్ నాయుడు గారు టీటీడీకి సంబంధించి అనవసరపు ఖర్చులు అంటే గత చైర్మన్లు చేసినటువంటి హడావిడి కానీ, ఆర్భాటం కానీ, లేదా టీటీడీ నుంచి అనవసరపు ఖర్చులు కానీ ఇవన్నీ కూడా నియంత్రించి ఒక సామాన్యుడిలా తిరుమలలో ఉండేటువంటి పరిస్థితిని మీరందరూ చూడొచ్చు. ఇదే అధికారులు చెప్తారు, సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నా, కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నా వాళ్ళ బంధువులు, కొడుకులు, మొత్తం ఫ్యామిలీ అంతా తిరుమల కొండపైన ఆర్భాటాలు చేసేవాళ్ళు. ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఉన్నంత హంగామా సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు చైర్మన్ ఛాంబర్ దగ్గర ఉండేది. ఈరోజు మీరు ఎవరైనా వెళ్ళండి, చైర్మన్ గారి ఛాంబర్ దగ్గర ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి ఉద్యోగం వాళ్ళు చేసుకోండి, నా ఛాంబర్ చుట్టూ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి నిబంధనలకు లోబడి ఆ ప్రతిష్టను కాపాడే విధంగా బిఆర్ నాయుడు గారు పనిచేస్తూ ఉంటే, ఒకసారి గోవులు మరణించాయంటాడు, ఇంకొకసారి వేద మంత్రాలు చదివేటువంటి పంతులకు అవమానం జరిగిందంటాడు. ఇలాంటి ఆరోపణలు అంటే టీటీడీ మీద ఆరోపణలు చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు కావచ్చు అత్యధికంగా చూసేటువంటి పరిస్థితి వస్తుంది. కూటమి ప్రభుత్వం మీద అప్రతిష్ట పాలు చేయొచ్చు ప్రభుత్వాన్ని అనేటువంటి ఒక దుర్మార్గం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీని ఎంత దిగజార్చాలో అంత దిగజార్చారు. టీటీడీని ఆదాయ వనరుగా చూసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో నుంచి క్రమక్రమంగా టీటీడీ ప్రతిష్టను పెంచే విధంగా ఈరోజు బిఆర్ నాయుడు గారి నాయకత్వంలో పాలక మండలి అధికారులు పనిచేస్తానని గర్వంగా చెప్పగలను. ఎంతోమంది గత ప్రభుత్వంలో సామాన్య భక్తులు బయటికి వచ్చి జగన్ డౌన్ డౌన్ అనేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంత దుర్మార్గంగా ఇంత పవిత్రమైన ఆలయం దగ్గర శ్రీవారిని దర్శించుకునేకొస్తే సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి, రోజులు తరబడి క్యూ లైన్లో ఉండేటువంటి పరిస్థితి, అలాంటివన్నీ ఎమ్మెల్యేలకు ఒకరోజు తగ్గించడం జరిగింది, బోర్డు మెంబర్లకు కూడా ఒకరోజు బ్రేక్ దర్శనాలు తగ్గించడం జరిగింది. అంటే సామాన్య భక్తుల కోసం వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళని దేవుడికి దగ్గర చేయాలనే సంకల్పంతో టీటీడీ పనిచేస్తూ ఉంది. గతంలో ఇదే కరుణాకర్ రెడ్డి గారు, ఈయనకి హిందూ మతం మీద కానీ వెంకటేశ్వర స్వామి మీద కానీ ఎటువంటి భక్తి లేనటువంటి వ్యక్తి. అక్కడున్నది నల్లరాయి, నేను పెకిలిస్తాను, చెప్పుతో కొడతానని చెప్పి మాట్లాడినటువంటి ఒక దుర్మార్గుడు ఈరోజు హిందూ ధర్మం మీద దాడి చేస్తూ ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం లేదు, అక్కడున్నది నల్లరాయి అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు టీటీడీ ప్రతిష్ట గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అతని కొడుకు అతను చేయనటువంటి దుర్మార్గాలు లేవు. వందల కోట్ల రూపాయల కాంట్రాక్టర్లను ఇష్టానుసారం ఇచ్చేసి కమిషన్లు తీసుకున్నటువంటి వ్యక్తి.
ఇష్టానుసారం ఇతర దేశ ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలకు కావచ్చు లేదా నార్త్ సంబంధించిన వాళ్ళకి అత్యధికంగా సేవలు అమ్ముకున్నటువంటి వ్యక్తి. గతంలో కూడా CHANDRABABU నాయుడు గారి కుటుంబం మీద పింక్ డైమండ్ బ్రాహ్మణి గారి మెడలో ఉందని అసత్యపు ఆరోపణలు చేసినటువంటి ఈ నీచ సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ గతం నుంచే ఇలాంటి వ్యవహారాలకి అలవాటు పడినటువంటి వీళ్ళు ఈరోజు పాలక మండలి ఏర్పడిన రోజు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను పెంచే విధంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల నమ్మకాన్ని పెంపొందించే విధంగా పాలక మండలి పనిచేస్తూ ఉంటే బిఆర్ నాయుడు గారు లాంటి సౌమ్యుడు, మంచి వ్యక్తి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. బిఆర్ నాయుడు గారు ఒక చిన్న ఉద్యోగిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ స్థాయికి ఎలా వచ్చాడని. మరి తిరుపతిలో జిరాక్స్ సెంటర్ పెట్టుకున్న నీకు వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? తిరుపతిలో జిరాక్స్ సెంటర్ నడిపినటువంటి పరిస్థితి చరిత్ర నీకు గుర్తులేదా? ఎవరైనా పుట్టుకతోనే వందల కోట్లకు అధిపతి లేదా వ్యాపారాల్లోనూ ఎవ్వరు వేల ఎకరాల భూములు ఉన్న కుటుంబాల్లో పుట్టరు. వాళ్ళు ఎదిగేటువంటి క్రమంలో వాళ్ళు ఏ రకంగా కష్టపడి ఉన్నత స్థాయికి వస్తారో ఎంతోమంది ఉదాహరణలు ఉన్నాయి. వాళ్ళలో బిఆర్ నాయుడు గారు ఒకరు. ఏం ఐదు సంవత్సరాల్లో ఆయన అవినీతి చేసో లేదా ఇంకోటి చేసో టీవీ ఫైవ్ అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసుకొని ఉంటే ఐదు సంవత్సరాల్లో మీరు అనేక రకాలుగా కుట్రలు చేసినా ఏమీ తేల్చలేకపోయారు కదా, ఎంతో ఇబ్బంది పెట్టారు, ఏం చేయలేకపోయారు కదా. నిజాయితీకి ఉన్నటువంటి దమ్ము అది. నేను ఈ రకంగా ఈ ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, బిఆర్ నాయుడు గారి పదవీ కాలం ముగిసేంత వరకు, ముగిసిన తర్వాత కూడా ఒక వంద రూపాయలు అతని స్వార్థం కోసం టీటీడీ నుంచి వినియోగించుకున్నటువంటి సందర్భం ఉండదు, ఉండబోదు. ఎందుకంటే ఆయన బాధ్యతలు తీసుకున్న రోజే చెప్పాడు, నా ఖర్చులు నేనే పెట్టుకుంటాను అని చెప్పి. మహా అయితే టీటీడీ వెహికల్, ఆ అతిథి గృహం తప్ప ఒక్క రూపాయి కూడా టీటీడీ డబ్బులు వృధా చేసేటువంటి సంస్కృతి కానీ అలవాటు కానీ ఆయనకి లేవు. వీళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ ఆదాయ వనరుగా చూసి వందల కోట్లు అక్కడ అవినీతి అక్రమాలు దుర్మార్గాలతో సంపాదించుకున్నాం కదా, వీళ్ళు కూడా అదే చేస్తాండరని చెప్పేసి ఆలోచనతో ఒక దుర్బుద్ధితో మాట్లాడేటువంటి ఆరోపణలు తప్ప బిఆర్ నాయుడు గారి మీద మాట్లాడేటువంటి మాటలు కానీ లేదా టీటీడీ మీద మాట్లాడేటువంటి మాటల్లో కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడేటువంటి మాటల్లో వాస్తవం ఏమాత్రం లేదు, ఉండదని సందర్భంగా తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హిందూ మతాన్ని డిక్లరేషన్ ఇచ్చి దర్శించుకోమంటే దేశాన్నే ప్రశ్నించినటువంటి వ్యక్తి, ఇదేం దేశం అని చెప్పి.
హిందూ మత విశ్వాసాన్ని నీకు లేకుండా నువ్వు ఇంకొక మత ఆచారాన్ని, ఏ మతానికైనా కొన్ని విశ్వాసాలు నమ్మకాలు ఉంటాయి. ఏ మతాన్ని ఇక్కడ కించపరిచేదో లేదా తక్కువ చేసేదో కాదు. నువ్వు నమ్మిన మతం నీ మతం ఓకే, మా మతాన్ని అప్రతిష్ట పాలు చేయొద్దు, మా దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు మా విశ్వాసాల్ని ఆచరించని చెప్తే ఏ రోజు కూడా అప్పటి ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు ఇచ్చే దగ్గర నుంచి డిక్లరేషన్ అడిగిన దానికి ఎంత రాద్ధాంతం చేశాడో ఆ రోజుల్లో ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ దేశ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ మతంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వాళ్ళు ప్రపంచం మొత్తం చూసింది. అంటే వీళ్ళకి ఈ మత విశ్వాసాల మీద నమ్మకం లేక, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేక, కేవలం ప్రజల కోసం లేదా ఆదాయ వనరుల కోసం టీటీడీని ఉపయోగించుకునే క్రమంలో అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు తప్ప ఏ రోజు కూడా వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసము నమ్మకంతో ఏ రోజు రాలే. అలా వచ్చిన వ్యక్తి అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలు ఇవ్వాలి. ఏ రోజు కూడా కుటుంబ సమేతంగా వచ్చినటువంటి పరిస్థితి లేదు. డిక్లరేషన్ అడిగిన పాపానికి నానా యాగి చేసి దేశాన్ని ప్రశ్నించినటువంటి వ్యక్తి, స్వతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండా కూడా ఎగరేలేనటువంటి వ్యక్తి. అంటే ఈ దేశం మీద, ఈ విశ్వాసాల మీద నమ్మకం లేనటువంటి ఒక సైకో మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను ఈ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి అసత్యపు ప్రచారాలని, భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేసేటువంటి ఆరోపణల్ని మీరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కేవలం టీటీడీని అప్రతిష్ట పాలు చేస్తే వీళ్ళ మనసులో ఉన్నటువంటి మతం వేరు, వీళ్ళు ఇంట్లో ఆచరించేటువంటి మత విశ్వాసాలు వేరు, బయటికి నటించేటువంటి నటన వేరు. కాబట్టి టీటీడీ మీద చేసేటువంటి ఆరోపణల్ని, తిరుమల వెంకటేశ్వర స్వామి మీద చేసేటువంటి ఆరోపణల్ని ప్రజలు నమ్మాల్సినటువంటి అవసరం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి నాయకత్వంలో టీటీడీని ప్రక్షాళన చేయడం జరిగింది. అనేక దుర్మార్గంగా అక్కడ అనేక అడ్డంకులు సృష్టించే విధంగా, సామాన్య భక్తులకి ఇబ్బందులు కలిగించే విధంగా అనేక నిర్ణయాల్ని మేము ప్రక్షాళన చేయడం జరిగింది. టీటీడీలో ఈరోజు సామాన్య భక్తులకి అతి తక్కువ టైంలో దైవ దర్శనం జరిగే విధంగా అనేక సేవల్ని సేవల్లో సామాన్య భక్తుల్ని భాగస్వామ్యం చేసే విధంగా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. చైర్మన్ గారు కానీ, ఈవో గారు కానీ, అడిషనల్ ఈవో గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు టీటీడీ ప్రతిష్టను, గౌరవాన్ని పెంచే దిశగా పనిచేస్తానని తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటువంటి మాటల్లో ఏమాత్రం వాస్తవం లేదు. పింక్ డైమండ్ బ్రాహ్మణి గారి మెడలో ఉందని చెప్పేసి అప్పుడు మాట్లాడినటువంటి మాటలు, దాంట్లో ఎంత అసత్యం ఉందో ఈరోజు మాట్లాడేటువంటి మాటల్లో కూడా అంతే అసత్యం ఉంది. టీటీడీలో ఇంకా అనేక మార్పులు తీసుకురాబోతా ఉన్నారు. బిఆర్ నాయుడు గారి నాయకత్వంలో తిరుమల ప్రతిష్టని పెంచే దిశగా నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తాను.